వల్లభనేని వంశీ గారి అరెస్టు, అదేవిధంగా కొఠారు అబ్బాయి చౌదరి గారి మీద కేసు, ఈ రెండు విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా స్పందించాడు. అసలు ఏపీలో చట్టానికి న్యాయానికి చోటు లేకుండా పోయింది. రెడ్ బుక్ రాజ్యాంగంతో అక్రమ అరెస్టులతో అధికార దుర్వినియోగానికి కూడా పాల్పడుతున్నారు. తప్పుడు అని చెప్పేసి న్యాయమూర్తి ఎదుట ఫిర్యాదుదారుడు అంగీకరించిన దాన్ని కూడా తారుమారు చేసేందుకు కూడా దుర్మార్గాలకు పాల్పడుతున్నారు వీళ్ళంతా కూడా. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ కూడా చేశాడు. ఆయన ట్వీట్లో ఏమని చెప్పాడంటే, మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారి విషయంలో చంద్రబాబు నాయుడు గారి కూటమి సర్కారు వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత అన్యాయంగా ఉంది. గన్నవరం కేసులో తన మీద తెలుగుదేశం పార్టీ వారు ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసులు పెట్టించారని చెప్పేసి ఫిర్యాదుదారుడే జడ్జి ఎదుట వాంగ్మూలం ఇచ్చిన అధికార పార్టీ కుట్రను అన్నీ కూడా బట్ట బయలు అవుతున్నాయని చెప్పేసి, తమ తప్పులు బయటకు వస్తున్నాయని చెప్పేసి తట్టుకోలేక దాన్ని కూడా మార్చేయడానికి చంద్రబాబు నాయుడు గారు దుర్మార్గాలు చేస్తున్నాడు. అంతేకాదు, నిజాలు చెప్పినందుకు ఒక దళిత యువకుణ్ణి పోలీసులను పంపించి మరీ వేధించడం ఎంతవరకు కరెక్ట్? వాంగ్మూలం ఇచ్చిన రోజే ఆ దళిత యువకుడి కుటుంబంపైకి పోలీసులు, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి వాళ్ళని బెదిరించి భయపెట్టడం ఎంతవరకు కరెక్టు? ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వమేనా? కక్షలు తీర్చుకోవడానికి ఇన్ని రకాలుగా వ్యవస్థలను వాడుకొని దుర్మార్గాలు చేస్తారా అని చెప్పేసి కూటమి ప్రభుత్వం మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నల వర్షం కూడా కురిపించాడు. సుప్రీంకోర్టు దృష్టిలో ఉన్నటువంటి ఈ కేసులో వారి ఆదేశాలను కూడా అనుసరించి దిగువ కోర్టు క్షుణ్ణంగా కేసును విచారణ చేస్తుంటే, పెట్టింది తప్పుడు కేసు అని చెప్పేసి వాస్తవాలు బయటకు వస్తుంటే, మొత్తం దర్యాప్తును, అదేవిధంగా విచారణను, అదేవిధంగా చివరికి జడ్జీని, న్యాయ ప్రక్రియను కూడా అపహాస్యం చేయడం, అధికారం ఉంది అని చెప్పేసి అహంకారంతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నదే అరాచకం కాదా? ఇది అధికార దుర్వినియోగం కాదా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నల వర్షం కూడా కురిపించాడు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ వంశీ గారి భద్రతకు ఎలాంటి సమస్య వచ్చినా ఈ ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి కూడా ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా దెందులూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మీద తప్పుడు కేసును సైతం జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా ఖండించాడు. కళ్యాణ మండపంలో అబ్బయ్య చౌదరి గారి డ్రైవర్ మీద తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు బూతులు తిట్టినటువంటి